Vijayawada లోని Manipal hospital South Asian liver institute భాగస్వామ్యంతో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఘనత సాధించిందన్నారు నిర్వాహకులు. కాలేయ మార్పిడి తర్వాత కేవలం 5 రోజుల్లోనే డిశ్చార్జ్ చేయడం దేశంలోనే మొదటిసారన్నారు. ఈఆర్ఏఎస్ పద్ధతిలో ఈ విధంగా త్వరగా పేషెంట్ని డిశ్చార్జ్ చేయగలిగామన్నారు. ఇది ఒక విప్లవాత్మక మార్పని, ఈ పద్ధతితో అటు రోగికి ఆర్థికంగా ఇబ్బంది ఉండదని, ఇటు హాస్పిటల్ పైన కూడా ఎక్కువగా భారం ఉండదని అన్నారు.
మణిపాల్ అధ్యాయంలో ఒక వండర్ఫుల్ మైల్ స్టోన్ అచీవ్ చేశాము. అది ప్రొఫెసర్ టామ్ చెరియన్ గారి ద్వారా రీసెంట్గా ఆపరేట్ చేసిన liver transplant cases, majority of the cases enhanced recovery after surgery అని ఆ కేర్ పాత్వే యూజ్ చేయడం వల్ల patients within one week లోపు ఆర్ ఇంకా తక్కువ సమయంలో డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. దీనివల్ల పేషెంట్కి ఏంటి ఎలాగ ఉపయోగం ఏంటంటే ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు రీసెంట్గా విన్నాము మనం హైదరాబాద్లో కొన్ని hospitals, I don't want to name the hospitals, but liver transplant సర్జరీకి ఫ్యూ హాస్పిటల్స్ ఒక 50 లక్షల వరకు కూడా తీసుకున్న రోజులు ఇవి. రీసెంట్గా వన్ ఆఫ్ the known పేషెంట్కే వాళ్ళు 40 lakhs వరకు ఛార్జ్ చేశారు. ఎక్కువ తక్కువ అని డిబేట్ పక్కన పెడితే పేషెంట్ స్టే తక్కువ ఉంటే మన హాస్పిటల్ మీద బర్డెన్ తక్కువ ఉంటుంది, ప్లస్ పేషెంట్ మీద వాళ్ళ కుటుంబాల మీద కూడా బర్డెన్ తక్కువ ఉంటుంది. సో ఈ కేర్ పాత్వే అనేది యూజ్ చేయడం వల్ల ఈ ఘనత సాధించగలిగాము.